హలో శర్మాజీ, అడ్వాన్స్ భేజో, కామ్ హో జాయేగా. అక్కడ కోట్లల్లో డీల్, ఇక్కడ ఏకగ్రీవ ఎన్నిక, రెండు ఒకేసారి జరిగాయి. అభి బోల్ రే ముజే కంగ్రాచులేషన్స్.
राजप्पा जी, एक ही नॉमिनेशन डाला तो एकग्रीवम होता है, दो डाले तो कैसा होता है? उधर देखो जी, ఆల్రెడీ ఒక నామినేషన్ పడిపోయింది, మీది రెండోది. అభి బోలుంగా సబ్కో కంగ్రాచులేషన్స్. అయినా మీ ఇద్దరిలో ఎవరైనా గెలవండి, నాకు అనవసరం. నాకు ఎలక్షన్స్ జరగటమే ముఖ్యం.
వెనక ముందు చూసుకోకుండా నాకే ఎదురొస్తున్నావు. జింక ఎంత పరిగెత్తినా పులి పంజాకి దొరకనంత వరకే.
సేమ్ కండిషన్స్ అప్లై. నా పంజాకి నువ్వు దొరికినంత వరకే. పులి జింక తొక్క తోలన్నావంటే బొక్కలేసి తొక్కించేస్తా నాకు కొడక. నారాయణ మూర్తి గారు, నీ పేరేంట్రా? నీ పేరేంటి? అయితే ఏడుగులా గొప్ప. కలెక్టర్ మీద చేస్తే గవర్నమెంట్ మీద చేస్తట్టే. చల్ చల్.
నమస్తే రాఘవయ్య గారు.
నమస్కారం అండి.
సార్. నమస్తే సార్. ఇన్నాళ్ళకి ఫస్ట్ టైం నామినేషన్ పడింది. ఈ సంతోషంలో మన ఊర్లో జాతర జరిపిస్తున్నాం. మీరు తప్పకుండా రావాలి.
ఏ రావచ్చుగా.
నాకు జాతరంటే భయం.
నామినేషన్ వేసిన రోజే కలెక్టర్ పై గుర్తు తెలియని దుండగుల దాడి. అది రాజప్ప పనే అనుకుంటున్న జనం.
కలెక్టర్కు ఎటువంటి గాయాలు కాలేదని గుంటూరు జిల్లా కలెక్టరేట్ ధృవీకరించింది. అయితే కలెక్టర్పై దాడిని ఐఏఎస్ల సంఘం తీవ్రంగా ఖండించింది.
జాతరలో కొత్త కలెక్టర్ విలయ తాండవం.
చూసావుగా, ఒక పట్ల లేదు రాజప్ప. ఇప్పుడు చీమ చిటుకుమంటే కూడా అందరికి తెలిసిపోతుంది. బెడ్రూమ్ ముచ్చట్లు కూడా టీవీలో టెలికాస్ట్ అవుతున్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్న ఏ పార్టీ నీకు ఆపోజిట్గా క్యాండిడేట్ని పెట్టదు. అంతెందుకు, అధికార పార్టీ అయినా మేమే పెట్టలేదు, మేం పెట్టాం కూడా. నీ మీద మాకున్న మర్యాద అలాంటిది. కానీ సమస్య ఏంటంటే ఆ పిల్ల, అదే రాఘవయ్య మనవరాలు, వైజాగ్కి వెళ్ళి ఇష్యూని కోర్టు వరకు తీసుకెళ్ళింది. ఇప్పుడు ఇవన్నీ చూసి సుప్రీంకోర్టు సుమోటోగా కేసు తీసుకుంది అనుకో, నీ రాజకీయ భవిష్యత్తుకే ప్రమాదం. ఒక్కసారి కోర్టు ఎంటర్ అయితే నేనే కాదు ఎవరు ఏం చేయలేరు. పైగా ఎలక్షన్ టైం, మనకే పవర్ ఉండదు. ఏ ఎలక్షన్లు జరిగితే నువ్వు ఓడిపోతావని నీకేమైనా భయమా? ఆయన నిన్ను కాదని మాచర్లలో ఎవడు ఓటు వేస్తాడు చెప్పు? నా మాట విని ఈసారి ఎలక్షన్లు జరగని, నేను నీ మంచికే చెప్తున్నా, అర్థం చేసుకో. నువ్వు చెప్పినట్టే చేశా. రాజప్ప ఎలక్షన్లకి ఒప్పుకున్నట్టే.
అది చాలు సార్, మిగతా అది నేను చూసుకుంటాను.
ఎన్నేళ్ళు మేమెవరు అధికారంలో ఉన్నా వాడి అరాచకాల్ని ఆపలేకపోయాం. కానీ నిన్ను చూస్తే ఆపగలవనే నమ్మకం కలుగుతుంది. ఏది ఏమైనా అక్కడ ఎలక్షన్లు జరగాలి. దానికి నా సపోర్ట్ నీకు ఎప్పుడూ ఉంటుంది. All the best.
ఆ సీఎం చెప్పాడు, నువ్వు తలుపుకుని చేస్తావా? ఆ రోజు వాడిని కొట్టావు, నా మీద ఎగిరావు. ఇప్పుడేమైంది నీ ముప్పై ఏళ్ల పరువు? ఎప్పుడు లేని ఎలక్షన్ ఇప్పుడేంటి? కోర్టులకి జడ్జిలకి భయపడి వదిలేస్తే రేపు పది మంది పోటీ చేస్తారు. నా టర్మ్ వచ్చినప్పుడు నేను అయ్యా బాబుని అడ్డమైన కొడుకులందరికీ ఓట్లు అడుకోవాలా? రౌడీజం వేరు, రాజకీయం వేరు. రాజకీయం చేయాలంటే ఎప్పుడేం చేయాలో తెలిసి ఉండాలి. ఈ ఒక్కసారి సీఎం చెప్పింది నమ్ముదాం. తేడా వస్తే మన పద్ధతి మనకుందిగా.
ఎక్కడికో?
ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కదా, ప్రచారానికి.
ఎందుకు?
ప్రచారం చేస్తేనే కదా జనాలు ఓట్లు వేసేది.
ఒరే రాములు, ఇటారు.
అయ్యగారు,
వీళ్ళు ప్రచారానికి వెళ్తున్నారంట, నువ్వు వీళ్ళకి ఓటేస్తావా?
అమ్మో, వీళ్ళకి నేను ఓటేయను. వీళ్ళకి ఓటేస్తే రాజప్ప నన్ను చంపేస్తాడు.
అది ఎల్లు ఎల్లు పని చూసుకో.
అలాగనే.
వీడే కాదు, ఈ ఊళ్ళో ఎవడో మీకు ఓటేయడు. ప్రచారానికి వెళ్తున్నారంట, ప్రచారం.
కరెక్ట్ గా చెప్పారు అంకుల్. కలెక్టర్ గా నేనే నామినేషన్ వేయమంటే ఒక్కడు రాలేదు. మీరు వెళ్ళి ఓటేయమంటే ఓటేస్తారా?
అమ్మయ్యా, ఇంతకాలానికి నన్ను అర్థం చేసుకున్నావు బాబు. ఒరే నరేందర్, మొత్తానికి మీ వాడు మన దారికి వచ్చేసాడు.
ఇప్పుడున్న పరిస్థితిలో మీకు ఓట్లు పడాలంటే ప్రచారం చేయాల్సింది జనాల్లో కాదు,
మరెక్కడా?
రాజప్ప ఇంట్లో.
ఒరే నరేందర్.
చెప్పరా సురేందర్.
ఆ గోడ మీద నీకేం కనిపిస్తుంది?
పోయినోళ్ళిద్దరు ఫోటోలు.
మరి నాకేంట్రా నాలుగు కనిపిస్తున్నాయి?
డిస్కషన్ ఏంటి? నన్ను ఇన్వాల్వ్ చేయరా?
ఐదు.
ఐదు.
మార్పు మొదలైందిగా. ఏంటి సార్ ఎదురెవరూ లేకుండా ఒక్కరే ఆడుకుంటున్నారు? పోటీ ఉంటేనే కదా గెలిపిచ్చే ధైర్యం, ఓటమి తెచ్చే భయం తెలుస్తుంది.
ఈ రాజప్ప మీద గెలవాలంటే అది రాజప్ప అయి ఉండాలి. అందుకే పోటీలో ఎవ్వరిని ఉండనివ్వను.
అబ్బా, పబ్లిక్ లో కూడా సేమ్ టాక్. ఇక్కడ ఎలక్షన్లు అంటే కొట్లాట్లు, గొడవలు, అలర్లని. కానీ శాంతియుతంగా ఎలక్షన్లు జరిపించడమే మా రెస్పాన్సిబిలిటీ.
రాజ్యానికి రాజే ముఖ్యం, కానీ జనం లేకుండా ఏ రాజు రాజ్యాన్ని నేలలేడు. రాజుకి బలం జనం అవ్వాలి కానీ జనం భయం రాజవ్వకూడదు. Hi bro, how are you? Long టైమా? అసలు విషయం ఏంటంటే రాఘవయ్య గారు.